Hey guys, welcome to Mounika's kitchen. ఈరోజు నా కిచెన్లో రెసిపీ వచ్చేసి వెనీలా sponge cake. సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మా ఇంట్లో ఉన్న మిల్క్ బిక్కీస్తో నేను ఈ కేక్ చేస్తున్నాను. ముందుగా ఒక మిల్క్ బిక్కీస్ది ప్యాకెట్ తీసుకొని వాటన్నిటిని ముక్కలు చేసుకొని మిక్సీలో వేసుకోవాలి బిస్కెట్స్ని. వీటన్నిటిని పౌడర్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు షుగర్ కూడా సేమ్ గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో పాలు, పెరుగు, ఆయిల్ వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవాలి. నా దగ్గర వెనీలా ఐస్ క్రీమ్ మిక్స్ ఉంది, అది ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా లిక్విడ్, అది మొత్తం ఇందులో వేసుకొని ఒకటే డైరెక్షన్లో కలపాలి. అయితే రౌండ్గా అయినా కలుపుకోండి, లేదా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయినా కలుపుకోండి. ఏదో ఒక డైరెక్షన్ యూజ్ చేయాలి. చూడండి, మొత్తం కలిపేసిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు ఇందులోకి బైండింగ్ కోసం మైదా పిండి తీసుకోవాలి. మైదా పిండిని ఇదిగో ఇలా జల్లెడ పెట్టుకొని జల్లించేసుకోవాలి. ఒక cup maida, one spoon baking powder and one spoon baking soda, అలాగే చిటికెడంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని కూడా మంచిగా జల్లించేసుకోవాలండి. పిండినంతా మిక్స్ మంచిగా చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంది కన్సిస్టెన్సీ, ఇలా ఉండాలి. ఇప్పుడు నేను దీంట్లోకి కొన్ని నట్స్ అండ్ చాకో చిప్స్ వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి. ఇప్పుడు కేక్ టిన్లో బటర్ పేపర్ వేసుకొని ఈ కేక్ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసుకోవాలి. మరి కొన్ని dry fruits and choco chips ఇలా మైదా పిండిలో చల్లించుకొని వేసుకోవాలి పైన డెకరేషన్ పర్పస్. మీకు ఇష్టం లేకపోతే ఇలా డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు, ఇవేవి లేకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ట్యాప్ చేసుకోవాలి. ముందుగా ప్రీ హీట్ చేసుకున్న ఒక బౌల్లో ఇలా స్టాండ్ పెట్టుకొని ఈ కేక్ టిన్ని అందులో పెట్టేసేయాలి. మీ ఇంట్లో ఏదైనా చాక్లెట్ ఉన్నా కూడా ఇలా పైన స్ప్రెడ్ చేసేయండి చాక్లెట్. నాకు థర్టీ మినిట్స్లో కుక్ అయిపోయింది కేక్. చూడండి, టూత్ పిక్తో ఇలా గుచ్చి చూస్తే క్లీన్గా రావాలి టూత్ పిక్ అనేది. ఇది ఇప్పుడు బయటికి తీసుకొని చుట్టూ నైఫ్తో ఒకసారి ఇట్లా కట్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత కట్ చేసుకొని తినేయడమే. ఎంతో టేస్టీ స్పాంజ్ కేక్ అయితే రెడీ అయిపోయింది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.